తెలంగాణలో నీళ్లపై రాజకీయ మంటలు మొదలయ్యాయి. కృష్ణా జలాల్లో జరుగుతున్న అన్యాయానికి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమంటూ కస్సుమన్న kcr క్షేత్రస్థాయిలో దీనిపై పోరాటాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే kcr వ్యూహానికి ఆదిలోనే చెక్ చెప్పాలని భావిస్తోంది కాంగ్రెస్.
kcr మాటల దాడి తర్వాత తెలంగాణలో పాలిటిక్స్ మరింత వేగం పుంజుకున్నాయి. కృష్ణా జిల్లాలో తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతోందంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసిన kcr ఈ విషయంలో brs ప్రజాపోరాటం చేస్తుందని ప్రకటించారు. అందుకు తగ్గ కార్యాచరణను రూపొందించే క్రమంలో పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ నేతలకు ఈ అంశంపై కీలక సూచనలు చేస్తున్నారు. ktr, హరీష్ రావుతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం, బహిరంగ సభల తేదీలపై kcr దిశానిర్దేశం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో జరుగుతున్న అన్యాయం కారణంగా జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే అంశాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నేతలకు సూచించారు kcr. ఇందుకోసం పాటలు, పోస్టర్లు, పుస్తకాలు రూపొందించాలని ఆదేశించారు. వాటిని త్వరలోనే kcr ఫైనలైజ్ చేయబోతున్నారు. పాలమూరు రంగారెడ్డిలో 45 టీఎంసీలకు అంగీకరించడం వల్ల జరగబోయే నష్టం ఎలా ఉంటుంది, ఈ నష్టం భవిష్యత్తులో రాష్ట్రంపై ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని స్థానిక నేతలు ప్రజలకు వివరించేలా చూడాలన్నారు kcr. ఇదే అంశంపై ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించిన brs జనవరి మొదటి వారంలో ఓ సభ ఉండేలా ప్లాన్ చేస్తోంది. అది ఎక్కడ నిర్వహిస్తారనే దానిపై త్వరలోనే ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ సభల ద్వారా కృష్ణా జిల్లాలో రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని తానే స్వయంగా ప్రజలకు వివరిస్తారన్న kcr ఈ అంశంపై పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చ జరగాలని భావిస్తున్నారు. అయితే ఉద్దండపూర్ నిర్వాసితులకు kcr క్షమాపణ చెప్పాలని, ఆ తర్వాతే పాలమూరులో kcr సభ నిర్వహించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఉద్దండపూర్ నిర్వాసితులను kcr అరెస్టు చేయించారన్నారు.
నేను ఒకటే అడుగుతున్నాను, మా జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్న ఉదండపూర్ రిజర్వాయర్ అక్కడ బాధితులు మిమ్మల్ని కలిసేదానికి వస్తామంటే అరెస్టులు ఎందుకు చేయించినావు? అక్కడ పెంచకుండా 32,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఉదండపూర్ రిజర్వాయర్ కానీ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ అమౌంట్ ఇచ్చి ఉండుంటే ఈ రోజుకి ప్రాజెక్టు కంప్లీట్ అవుతుండే. ముందు మీరు ఇక్కడికి వచ్చే ముందు క్షమాపణ చెప్పాలి మా ఉదండపూర్ రిజర్వాయర్ ప్రజలకు, మొత్తం ముంపు గ్రామస్తులకి పాపం రూపాయి కూడా టైంకి ఇవ్వకుండా రోడ్డు మీదకి తీసుకొచ్చిన ఘనత మీ brs పార్టీకి.
మొత్తానికి కృష్ణా జలాల అంశంలో బలమైన రాజకీయ పోరాటం చెయ్యాలని brs భావిస్తుంటే ఈ విషయంలో అసలు దోషి కారు పార్టీనే అని విమర్శిస్తుంది కాంగ్రెస్. చూస్తుంటే జనవరిలో కాంగ్రెస్ brs మధ్య వాటర్ వార్ పీక్స్కు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి.